క్రీడలతో మానసిక ఉల్లాసం. గాంధీనగర్లో ఘనంగా ప్రారంభమైన వాలీబాల్ పోటీలు. హుస్నాబాద్ మండలం గాంధీనగర్ గ్రామంలో ప్రజాప్రతినిధులు, గ్రామ యువత ఆధ్వర్యంలో వాలీబాల్ పోటీలను నిర్వహిస్తున్నారు. ఈ వాలీబాల్ పోటీలకు గ్రామంలోని యువత పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఈ పోటీని రెండు రోజులు నిర్వహించనున్నట్టు నిర్వాహకులు తెలిపారు. కొంతమంది దాతల సహాయంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు తెలిపారు. వాలీబాల్ ప్రారంభ కార్యక్రమానికి సీనియర్ వాలీబాల్ క్రీడాకారులు విచ్చేశారు. క్రీడాకారులకు ప్రజాప్రతినిధులు క్రీడా దుస్తులను అందజేశారు. యువత సెల్ ఫోన్లకు, ఆన్లైన్ గేమ్లకు అలవాటు పడకుండా ఇలాంటి క్రీడలు నిర్వహిస్తే మానసిక ఉల్లాసం పెరుగుతుందని అన్నారు. ఇలాంటి క్రీడలు నిర్వహించుకోవడం ఎంతో సంతోషంగా ఉందని సంతోషాన్ని వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ ప్రజాప్రతినిధులు, క్రీడాకారులు, యువత, సీనియర్ క్రీడాకారులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
నువ్వు. ఓకే, డన్ డన్. అవురా, ఒక్క నిమిషం. అత్త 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 రానా. ఓకే, రానా ఇక్కడ. ఓకే, కట్టుడు ఎంత కట్టారు.